క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము తపఃకాలంలో ఉన్నాము. ఇరవై తొమ్మిదవ రోజులో ఉన్నాం. నాలుగవ వారంలో బుధవారంలో ఉన్నాం. ఈనాటి సువిశేష పఠనాన్ని చూచినప్పుడు యోహాను శుభవార్త ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం నుంచి ముప్పై వచనం వరకు మనము సువిశేషాన్ని ఆలకించాం. ఈ సువిశేషంలో యేసుక్రీస్తు నా తండ్రి ఇంకనూ పని చేయుచున్నాడు అని చెప్పాడు. ఈ మాట క్రీస్తు తన తండ్రి జీవాన్నిచ్చి ఆ జీవాన్ని మరింతగా నిలబెట్టడానికి, నిత్య జీవంగా ఆ జీవాన్ని మార్చడానికి కృషి చేస్తూనే ఉన్నాడు అన్న భావాన్ని వెల్లడి చేశాడు. యేసుక్రీస్తు యెరూషలేములో అనేక అద్భుతాలు చేశాడు. ఈ అద్భుతాలు ఎక్కువ శాతం సబ్బతు రోజునే చేశాడు. ఈ విశ్రాంతి దినం రోజున యేసుక్రీస్తు చేస్తున్నటువంటి ఈ అద్భుతాలు యూద మత పెద్దలకు, యూద మత నాయకులకు చాలా చికాకును కలిగించాయి. అనేక రోజులు ఉన్నవి కదా, ఈ విశ్రాంతి దినం రోజునే ఎందుకు ఈ అద్భుతాలు చేయాలని వాళ్ళు ప్రభుని ప్రశ్నించారు కూడా. దానికి ప్రభు సమాధానం చెబుతూ తన తండ్రి ఎన్నడూ విశ్రాంతి తీసుకోవడం లేదని, అతడు ఎప్పుడూ ఈ లోకానికి జీవాన్ని ఇస్తున్నాడని, అంతేకాదు ఆ జీవాన్ని నిలబెట్టడానికి, దానిని నిత్య జీవంగా నిలబెట్టడానికి నిత్యము కృషి చేస్తున్నాడని, ఆ కృషిలో భాగంగానే తన ఏకైక కుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి పంపించి పాపము నుండి మరణం నుండి మానవాళిని విడుదల చేసి జీవానికి, నిత్య జీవానికి వారిని నడిపిస్తున్నాడన్న విషయాన్ని యేసుక్రీస్తు వెల్లడి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ పరలోకపు తండ్రి ఏనాడు విశ్రాంతి తీసుకోవడం లేదు కాబట్టి మంచి చేసే సమయంలో ఏనాడు విశ్రాంతి తీసుకోవడానికి వీలు లేదన్న భావాన్ని క్రీస్తు ఇక్కడ వెల్లడి చేస్తూ ఉన్నాడు. అసలు ఈ విశ్రాంతి దిన నియమాలు మానవుని కోసమే తప్ప మానవుడు ఈ నియమాల కోసం కాదన్న విషయాన్ని కూడా అతడు స్పష్టంగా వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఏ నియమమైనా మానవునికి మేలు చేసేదై ఉండాలి కానీ అతన్ని ఇబ్బంది పెట్టి కీడు చేసేదై ఉండకూడదని భావం. యూదుల యొక్క సంప్రదాయాన్ని, వారి యొక్క విధానాన్ని మనం చూసినప్పుడు వారి యొక్క సనాతన ధర్మంలో తండ్రి ఏ పనిని చేస్తాడో అదే పనిని వారి యొక్క బిడ్డలు కొనసాగిస్తారు. యేసుక్రీస్తు శ్రామికుడైనటువంటి యోసేపుని యొక్క కుమారుడు. అతడు యోసేపు అనేటటువంటి సాకుడి తండ్రికి కుమారుడిగా ఉండడం దైవ సంకల్పం. అందుకే యేసుక్రీస్తు శ్రామికుడిగా పనిచేసి యేసుక్రీస్తు భవన నిర్మాణం విషయంలో శ్రమించినట్లుగా, పనిచేసినట్లుగా, తన సాకుడు తండ్రి యోసేపును అనుసరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిలో జెబెదయి కుమారుల అంశాన్ని మనం చూచినప్పుడు వారి తండ్రి చేపలు పట్టేవాడు కాబట్టి అదే వృత్తిని వారి యొక్క బిడ్డలు కూడా కొనసాగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసుక్రీస్తు పరలోకపు తండ్రి కుమారుడు కాబట్టి యేసుక్రీస్తు ఆ పరలోక తండ్రి నెరవేరుస్తూ నిత్యము పనిచేస్తున్న పనిని చేస్తాడు. ఆ పరలోకపు తండ్రి ఏమి చేస్తాడో అదే పనిని ఆ తండ్రి తనయుడైన యేసుక్రీస్తు కూడా చేస్తాడు. పరలోకపు తండ్రి జీవాన్నిస్తున్నాడు. ఆ జీవాన్ని నిలబెడుతూ నిత్య జీవానికి మానవాళిని నడిపిస్తూ ఉన్నాడు. ఈ పనిలో అతడు ఎప్పుడూ తండ్రిని పోలి జీవిస్తూ ఉన్నాడు. అందుకే పంతొమ్మిదో వచనంలో నా తండ్రి ఏమి చేస్తాడో దానినే నేను చేస్తానని చెప్పి యేసుక్రీస్తు చెబుతా ఉన్నాడు. నా తండ్రి మరణించిన వారిని జీవంతో లేపుతాడు, నేను కూడా జీవాన్ని ఇచ్చేవాడినై ఉన్నాను. ఎవరెవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో వారికి నేను జీవాన్ని ఇస్తానని ఇరవై ఒకటో వచనంలో ప్రభు చెప్తా ఉన్నాడు. తండ్రిని ఏ విధంగా మనము గౌరవిస్తున్నామో అదే గౌరవానికి తండ్రి తనయుడైన యేసుక్రీస్తు కూడా అర్హుడన్న విషయాన్ని ఇరవై మూడో వచనంలో మనం చూస్తూ ఉన్నాము. ఎవరెవరైతే కుమారుని గౌరవించరో వారు తండ్రిని కూడా గౌరవించడం లేదన్న విషయాన్ని ఇరవై మూడో వచనంలో యేసుక్రీస్తు తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాము. దేవునికి జీవం ఉంది, అతడు తనంతటకు తాను శాశ్వత జీవి అయి ఉన్నాడు. అదే రీతిలో ఆ దేవుని తనయుడైన యేసుక్రీస్తు కూడా తనంతటకు తాను శాశ్వత జీవి అయి ఉన్నాడన్న విషయాన్ని ఇరవై ఆరో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా యేసుక్రీస్తు తన తండ్రికి తనకి మధ్య ఉన్నటువంటి అన్యోన్య బంధాన్ని, ఆ విడదీయలేని బంధాన్ని వెల్లడి చేస్తూ తండ్రి చేస్తున్న పనినే తాను చేస్తున్నట్టుగా, తండ్రి అప్పగించినటువంటి బాధ్యతను తాను నెరవేరుస్తున్నట్లుగా, తండ్రి ఏ పనినైతే నెరవేరుస్తూ ఎప్పుడు పనిలో నిమగ్నమై ఉన్నాడో అదే రీతిలో నేను కూడా ఆ తండ్రి పనిని నెరవేరుస్తూ నేను ఆ పనిలోనే నిమగ్నమై ఉన్నాను అన్న విషయాన్ని యేసుక్రీస్తు ఈనాడు వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు తనను తాను పరలోకపు తండ్రికి తనయుడినని చెప్పుకున్నాడో యూద మత నాయకులు పెద్దలు యేసుక్రీస్తుపై మరింత కోపగించుకున్నారు. ఇతడు తనను తాను దేవుని కుమారుడనని, దేవునితో విడదీయలేని బంధం కలిగిన వాడినని చెప్పుకుంటున్నాడని వాళ్ళు ఆయనపై మరింతగా ద్వేషాన్ని పెంచుకొని అతనిని తుదముట్టించడానికి వాళ్ళు చాలా పన్నాగాలు పన్నినట్లుగా మనం ఈనాడు సువిశేషంలో చూస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు పరలోక తండ్రితో ఎలాంటి అన్యోన్య బంధాన్ని కలిగి ఉన్నాడో అదే రీతిలో తన శిష్యులను కూడా అదే బంధంలో ప్రతిష్ఠిస్తున్నట్లుగా మనం ఈనాడు చూస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు తండ్రి చేత న్యాయ తీర్పరిగా స్థాపించబడ్డాడు. ఇక తీర్పు తీర్చేది ఎవరు అని అంటే తనయుడే. తండ్రి ఆ బాధ్యతను తన కుమారునికి అప్పగించాడు. కాబట్టి ఎవరెవరైతే తండ్రి తనయుడైన క్రీస్తును గౌరవించి విశ్వసించి ఆయన అడుగుజాడల్లో జీవిస్తూ ఉంటారో వారు ఈ తీర్పు సమయంలో ఖండనకు గురి అవ్వకుండా ఉంటారు. కానీ ఎవరెవరైతే ఈ కుమారుణ్ణి విశ్వసించరో, ఆయన అడుగుజాడలలో జీవింపరో వారు అప్పటికే ఖండింపబడి ఉన్నారు అని చెప్పి ప్రభు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తు యందు విశ్వాసముంచడమే ఆ పరలోక తండ్రి యొక్క చిత్తము. ఎవరెవరైతే క్రీస్తునందు అనగా ఆ పరలోక తండ్రి తనయుని యందు విశ్వాసాన్ని గౌరవాన్ని కలిగి ఉంటారో వాళ్ళు ఆ పరలోక తండ్రి చిత్తానికి బద్దులైన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఆ పరలోక తండ్రి యొక్క చిత్తము తన కుమారుణ్ణి విశ్వసించడమే. ఎవరెవరైతే ఆ పరలోక తండ్రి తనయుడైన యేసుక్రీస్తుని విశ్వసించి అతనిని తమ జీవితంలోనికి ఆహ్వానించి ఆయన అడుగుజాడల్లో జీవిస్తారో వారు మరణాన్ని దాటి జీవంలోనికి ప్రవేశించిన వాళ్ళు అవుతారు. తద్వారా ఆ పరలోక తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే యేసుక్రీస్తువే ఆ పరలోక తండ్రి యొక్క చిత్తము. ఆయన ద్వారానే జీవము ఈ లోకానికి అందించబడాలనేది ఆ పరలోక తండ్రి యొక్క సంకల్పము. కాబట్టి ఆ పరలోక తండ్రి యొక్క తనయుని దగ్గరకు వెళ్ళి ఆ పరలోక తండ్రి తన కుమారుని ద్వారా ఇచ్చే జీవాన్ని సొంతం చేసుకోవాలని ఈనాడు పఠనాలు మనల్ని కోరుతూ ఉన్నాయి. ఆ పరలోక తండ్రి యొక్క తనయుడైన యేసుక్రీస్తు ఇచ్చే తీర్పులో మనమందరము కూడా నిత్య జీవానికి వారసులమయ్యేలా మనల్ని మనం సంసిద్ధపరుచుకుందాం. ఆ కరుణామయుడు కారుణ్యమూర్తి మనందరిపై తీర్పరిగా పరలోక తండ్రి నుండి విడదీయలేని బంధం కలిగిన అవిభక్త బంధం కలిగినటువంటి యేసుక్రీస్తుని ద్వారా మనమందరము నిత్య జీవానికి మనల్ని మనం సంసిద్ధపరచుకుందాం. ఆయన యందు విశ్వాసంతో మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ చల్లని ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.